భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం 99వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కమ్మవారిపాలెం గ్రామంలో చండ్ర రాజేశ్వరరావు గారి విగ్రహం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు గారు జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మన కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి విగ్రహానికి కూడా పూలమాల, కార్మికులు, మహిళలు అందరి కోసం కృషి చేసేటటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఏ పార్టీ కూడా మన పార్టీతో సాటి రాదు. మనకి పదవులు ముఖ్యం కాదు, పేద ప్రజల అవసరాలు ముఖ్యం. వాళ్ళ అవసరాలు తీర్చడానికే మన కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల్లో ఉండి పనిచేస్తుంది. అలాగే రాజేశ్వరరావు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మనందరం కూడా కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
30 సంవత్సరాల్లోకి అడుగుపెడుతున్న సందర్భంలో 99 సంవత్సరాల 1998 పూర్తి చేసుకొని 99 సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి సందర్భంలో మరి భారతదేశ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ శాఖలున్న ప్రతి చోట కూడా అరుణ పతాకాలను ఆవిష్కరించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో వారం రోజుల పాటు మరి అన్ని గ్రామాల్లో సాధ్యం కాదు కాబట్టి వారం రోజులు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ప్రత్యేకత ఏమిటంటే 1925 అంటే భారతదేశానికి స్వాతంత్రం రాలేదు, 47లో స్వాతంత్రం వచ్చింది. 1917లో ప్రపంచంలో తొట్టతొలి సోషలిస్ట్ వ్యవస్థతో కూడినటువంటి మార్క్సిజం లెనినిజం ఆధారంగా 1917లో సోవియట్లో సోషలిస్ట్ వ్యవస్థతో కూడినటువంటి ఈ మార్క్సిజం లెనినిస్టు సిద్ధాంత ఆధారంగా ఒక వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రభుత్వం ప్రపంచంలో తొట్టతొలిసారిగా ఏర్పడినటువంటి క్రమంలోనే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో ఆ సిద్ధాంత ప్రాతిపదిక మీద ఈ శాఖలు ఏర్పడుతూ ఉన్నాయి. భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ, చైనాలో మరి మన తర్వాతనే ఏర్పడింది కమ్యూనిస్ట్ పార్టీ. అక్కడ అయినా వాళ్ళు 48లోనే అధికారానికి వచ్చారు. అయితే కొన్ని దేశాల్లో అలా ఉండొచ్చు, కొన్ని దేశాల్లో బలమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు ఉండొచ్చు. అయితే అప్పటి నుంచి నేటి వరకు కూడా మరి ప్రజల కోసం ఏ సిద్ధాంత ఆధారంగా అయితే ఏర్పడిందో ఆ వర్గ పోరాటానికి సంబంధించినటువంటి పేద ప్రజలు, లేకపోతే పెట్టుబడిదారులు, పేదవారు, దోపిడీ చేసేవారు, దోపిడీకి గురయ్యేటువంటి వారు, దోపిడీకి గురయ్యేటువంటి ప్రజానీకం వైపున నిలబడి.
అన్ని అందరినీ సమకూర్చి వారికి వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ.
ఎర్ర కాంతులు దిశలు నిండా. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జయప్రదం చేయండి సిపిఐ 99వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను. జయప్రదం చేయండి భారత కమ్యూనిస్టు పార్టీ 99వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జయప్రదం చేయండి సిపిఐ 99వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ యొక్క ఎండుగొంపాలెం గ్రామ సిపిఐ పార్టీ అరుణ పతాకాన్ని మన గ్రామ భారత కమ్యూనిస్టు పార్టీ సీనియర్ సభ్యులు నందిగం సుబ్బారావు గారు ఆవిష్కరిస్తా ఉన్నారు.
అయితే నేటికి 98 సంవత్సరాలు పూర్తి చేసుకుని 99వ సంవత్సరంలో అడుగెడుతున్నటువంటి సందర్భంలో భారతదేశంలో ఉన్నటువంటి శాఖలు ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ శాఖలుగా ఉన్నటువంటి గ్రామాల్లో, పట్టణాల్లో ఈ అరుణ పతాకాలు అవతరణం చేసుకొని ఒక తడవ ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు, ఈ పార్టీ నిర్వహించినటువంటి కార్యక్రమాలను వీటన్నిటిని నెమరు వేసుకోవడం కోసం ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. జూలై 26లో దానికి ముందు ప్రపంచంలోనే తొట్టతొలి సోషలిస్ట్ వ్యవస్థతో కూడినటువంటి దోపిడీ సమాజం లేనటువంటిది, ఏ వ్యక్తులకి వేల కోట్లు దోసిపెట్టే విధానం లేనటువంటి ఒక సిద్ధాంతం మార్క్సిజం, లెనినిజం. అదే ఈనాడు కార్పొరేట్ వర్గాలని, ఒకనాడు బడా భూస్వాములని, ఒకనాడు పెత్తందారులని, పెట్టుబడిదారులని అంటూ ఉంటారు. కొంతమంది మాత్రమే ఈ సకల సౌకర్యాలతో కూడినటువంటి అనువైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి అనేక సంబంధించినటువంటి వారు పెత్తనం చేస్తూ వారి చేతుల్లో పెట్టుకొని డబ్బులు విపరీతంగా సంపాదించుకొని ఇద్దరికో ముగ్గురికో నలుగురికో పెత్తనాలు చేస్తూ సమాజం మీద ఉండేటువంటి పరిస్థితి ఉంది.
పాలెం గ్రామ సీనియర్ పార్టీ నాయకులకు అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈ జెండా ప్రదర్శన కార్యక్రమాన్ని చాలా పూర్తిగా నా హృదయపూర్వక భారత కమ్యూనిస్ట్ సిపిఐ ఏరియా నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు 99వ వార్షికోత్సవం భారత కమ్యూనిస్ట్ పార్టీ పూర్తి 98 పూర్తి చేసుకొని 99వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఆ సందర్భంగా మనం ఎండుగుంపాలెం గ్రామంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకున్నాము. అలాగే ఎండుగుంపాలెం గ్రామంలో కూడా ఎందరో అమరవీరులు ఉన్నారు. ఇంతకుముందు వాళ్ళందరికీ కూడా ముందుగా మనం హృదయపూర్వకంగా నివాళులు అర్పించుకుంటూ, మనం భారత కమ్యూనిస్ట్ పార్టీ అంటే పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, అందరి కోసం ఏ పదవి ఆశించకుండా కష్టపడి పనిచేసి వాళ్ళందరి సమస్యలు తీరే వరకు కూడా పోరాడేది ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ అని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను ఈరోజు. ఎందుకంటే మేము కూడా చేస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీలో ఎన్ని రకాలుగా ఈ ఊర్లో కూడా మిర్చి తీసుకెళ్లి మనం కోల్డ్ స్టోరేజీలో పెడితే దానికోసం మనం ఎంత పోరాడామో మనందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. అది ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీకే సాధ్యమైంది. అలాగే అందరం కూడా ఎండుగుంపాలెం గ్రామంలో ఇంకా ఇంకా బలోపేతం చేసుకుంటూ కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు నడిపించుకుంటూ రైతులకి, పేద ప్రజలకి అందరికీ కూడా మనం సేవ చేస్తూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎండుగుంపాలెం గ్రామ పార్టీ కార్యదర్శి లక్షాధికారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎండుగుంపాలెం మరి పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, అదేవిధంగా యువకులు, విద్యార్థులకి, కమ్యూనిస్ట్ పార్టీ ఏరియా పార్టీ నాయకులకి, రైతు సంఘం నేతలకి అందరికీ మరొకసారి విప్లవాదం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.